రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, బాలునాయక్ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు రైతు డిక్లరేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాననేటువంటి హామీనిచ్చి మరి మన రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని చెప్పేసి ఒక పట్టుదలతోటి రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఎంతో అధోగతి పాలన గత ప్రభుత్వాలు లక్ష రూపాయలు రుణమాఫీ చేయగానే చేయకపోగా రుణమాఫీ ఏకకాలం చేసిన ఘనత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మళ్ళీ ఇవాళ కూడా తిరిగి తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి ఏక మొత్తంలో ఒకటేసారిగా రెండు లక్షల రుణమాఫీ చేసేటువంటి ఘనత రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటున్న ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ ఇప్పుడు నాలుగు గంటల నుంచే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు అరవై తొమ్మిది వేల మంది రైతాంగానికి లక్ష రూపాయల వరకు అప్పు ఉన్నటువంటి రైతాంగానికి ఏడు వేల కోట్ల రూపాయల్ని ఏక మొత్తంలో వారి ఖాతాలో జమ చేసింది ఘనత ఇవాళ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎన్నికల్లో మాట ఇచ్చినాం, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది. అందుకనే ఇవాళ జీరో నుంచి ఇవాళ లక్ష రూపాయల వరకు ఈ రోజు రుణమాఫీ చేయడం జరిగింది. మిగిలిన జీరో నుంచి లక్ష యాభై వేల వరకు ఈ నెల ఆఖరి వరకు రెండో విడతలో మరి ఈ నెల ఆఖరి వరకు లక్ష యాభై వేల పూర్తవుతుంది. అదేవిధంగా ఆగస్టు నెల మరి పూర్తయ్యే నాటికి రెండు లక్షల రుణమాఫీ గారి నాయకత్వంలో ప్రతి హామీని నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రతి రైతాంగానికి మీరు గ్రామాల్లో వెళ్ళి చెప్పవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. అందుకనే ఇవాళ రైతాంగానికి ధైర్యంగా ఇన్ని సంవత్సరాల తర్వాత ఆనాడు రెండు వేల తొమ్మిదిలో మనమే చేసినాం, ఇవాళ రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగులో మనమే చేస్తున్నాం. ఆనాడు రాజశేఖర్ చేసినారు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కూడా రైతాంగానికి అండగా నిలబడి రాష్ట్రం అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అదేవిధంగా ఇవాళ మనం ఆరు గ్యారెంటీల హామీ ఇచ్చినాం. ప్రతి హామీ నిలబెట్టుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా గర్వపడే విధంగా ఇలా రైతు రుణమాఫీ కాదు, ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించడం, రెండు వందల యూనిట్ వరకు ఉన్నటువంటి ఉచిత విద్యుత్ వాళ్ళ గృహాలకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అనేకమైనటువంటి గ్యారెంటీలను ఇవాళ బస్సు ఉచిత బస్సులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ అమలు చేస్తున్నాం. మరి అదేవిధంగా ఐదు రూపాయ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ హామీ ఇచ్చినాం, అది కూడా అమలు చేస్తున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు మీరు చాలా ఇప్పటికే మనం నిన్ననే ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. మనం చేపట్టిన కార్యక్రమం ఐదు గ్యారెంటీలో ఆ గ్యారెంటీలు మన ప్రజలు ఇంకా సరిగ్గా తీసుకెళ్ళలేకపోయినామని. కానీ వాళ్ళ రుణమాఫీతోటి మనం రేపటి నుంచి సగర్వంగా కాల ఎగరేసుకొని ప్రతి నాయకుడు, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జరిగేటువంటి శాసనసభ ఆనాడు మాట ఇచ్చినాం. ఏదైతే రైతు పండించిన పంట పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తున్నాం. రేపు శాసన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తున్నారు. పంట పండించే ప్రతి రైతాంగానికి తప్పకుండా రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయబోతున్నారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకనే ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్తలు నిన్ననే ముఖ్యమంత్రి గారు మా సభ మన ఎమ్మెల్యేల సమావేశంలో ఒక మాట అన్నారు. ఈ సంవత్సరం వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండబోతుంది. అందుకనే కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మనమందరం కూడా మన ముఖ్యమంత్రి చేసే ప్రతి పార్లమెంట్ సభ్యులు చేసే అభివృద్ధి కార్యక్రమం, మన శాసనసభ్యులు మనం చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ప్రతి మాట్లాడే కాడ ప్రతి జరిగే అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజల దగ్గర తీసుకువెళ్తున్నటువంటి బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడి. పార్టీ బలంగా ఉంటేనే, పార్టీ పచ్చగా ఉంటేనే మనమందరం సుఖంగా ఉన్నాం. గతంలో మనం అనుభవించిన పది సంవత్సరాలు పరీక్ష అనుభవించినాం, శిక్షణ. రెండు వందల పదిహేను గ్రామ పంచాయతీ, రెండు వందల పదిహేను గ్రామ పంచాయతీ ప్రతి ఫోటో బాలు నాయక్ గ్రూప్ కు పంపవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఆరు నుంచి ఏడు గంటల మధ్యన ఈ రోజు మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు సంబరాలు, పటాకులు వేల్చవలసిందిగా, ఆ పటాకులు కూడా మీ మండల అధ్యక్షుడు మీ గ్రామాలను పంపుతున్నారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ అంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ట్రాక్టర్ డ్రైవర్ సోదరులకు, ఓనర్లకు, మిగతా మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు.